హాయ్ అండి, welcome to nagamanireddys world. ఈరోజు మనం ఈ వంటల్లో ఒక వెరైటీ వంట. జనరల్గా మనం గోంగూర అనగానే పచ్చడికే ఆలోచిస్తుంటాం, లేదంటే పప్పులో వేసుకుంటాం, లేదు అంటే కొంచెం పులుసు కూరలాగా వేసుకుంటాం. కానీ ఈరోజు నేను ఒక వెరైటీగా చేశానండి. ఈ దీంతో మనకి కూరలు వండే పని కూడా ఉండదండి, ఎంచక్కా అదే కూరలాగా ఉపయోగించుకుంటాము. దీనికోసం సపరేట్గా మనం కొత్తగా తెచ్చుకునేదే ఉండదు. మార్కెట్లో గోంగూర తెచ్చుకుంటున్నప్పుడు ఒక్కసారి ఇలా మీరు కూడా ట్రై చేసుకోండి. మంచి veriety pulav అని చెప్పొచ్చు. ఇది ఆకుకూరలతో కూడా పులావ్ చేస్తారా అంటే చాలా రకాలైన ఆకుకూరలు చేస్తూ ఉంటారు. ఒకసారి నేను ఇవాళ చేసిన ఆకుకూరతో చూడండి. గోంగూర పులావ్ అండి, మనకి లంచ్ వెరైటీ లాగా చేసుకోవచ్చు. దీంతో ఇంకా కర్రీలతో కూడా పని లేకుండా ఎంచక్కా గోంగూరతోటి పులావ్ చేశాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్త్కి కూడా మనకి గోంగూరలో ఉండే ఐరన్, కాల్షియం అవన్నీ వస్తాయి. ఎలా గోంగూర అంటూ తెచ్చుకుంటే పచ్చడను, పప్పులో, లేకుంటే ఇగురు కూర, పులుసు కూర ఇలా చేసుకుంటూ ఉంటాం. కానీ ఈరోజు నేను కొంచెం వెరైటీగా గోంగూరతో పులావ్ చేశానండి. చాలా సింపుల్గా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి చక్కగా చేసుకోవచ్చు. దీంతో కూరతో కూడా పని ఉండదు. లంచ్ బాక్సుల్లో కూడా ఇది బాగుంటుందండి. ఇది ఎలా చేసుకోవాలనుకుంటున్నారా? ఫుల్ వీడియో చూడండి. అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే సింపుల్ హెల్తీ రెసిపీ చూడొచ్చండి. ఇవి మీరు మీకు నచ్చిందనుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే తప్పనిసరిగా ఎలా వచ్చిందో, మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎలా చేసుకుందామో చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం గోంగూరతోటి పులావ్ చేసుకుందాం. దానికోసమని ఒక కప్పు బియ్యాన్ని నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఒక రెండు కట్టల గోంగూర కలిపి పక్కన పెట్టుకున్నాను కడిగి. అలాగే మనకు దీనిలో కావాల్సిన ఈ పలావు దినుసులన్నీ రెడీగా పెట్టేసుకుని దీంతో పాటుగా మన కూరగాయ ముక్కలు వేసుకోవాలనుకుంటే ఉల్లిపాయ, టొమాటో, క్యారెట్ అవన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ పలావుకి రెడీ చేసేసుకుంటున్నాం కదా, ఇవన్నీ ముందు కుక్కర్ పెట్టేసి నేను కుక్కర్లోనే ఈ గోంగూర పలావ్ చేస్తున్నా. ఇక పొయ్యి మీద కుక్కర్ పెట్టేసుకుందాం. కుక్కర్ పెట్టేసుకుని దీనిలో ఓన్లీ నూనె వేస్తున్నానండి, నెయ్యి వేయటం లేదు. పలావ్లో కావాలంటే కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు మనం. చూడండి, ఒక మరాఠీ మొగ్గ, రెండు బిర్యానీ ఆకులు, ఒక రెండు యాలక్కాయలు, అనాస పువ్వు, స్టార్ అనాస, కొంచెం చెక్క, ఒక నాలుగైదు లవంగాలు, అలాగే షాజీరా, ఇవన్నీ వేసేసి మనం చక్కగా దాన్ని వేయించేసేసుకుందాం.
మంచి సువాసన వచ్చిన దాకా వేయించేసుకుంటే రైస్ చాలా బాగా వస్తుందండి. విడిగానైనా ఉడికించుకోవచ్చు, కానీ గోంగూర మనం పుల్ల పుల్లగా తీతీగా తినాలనుకుంటున్నాం కాబట్టి నేను విడిగా కుక్కర్లో అయితే ఉడకదు అనే సమస్య ఉండకుండా అన్ని చక్కగా ఉడికిపోతాయండి. ఉల్లిపాయలు వేసేస్తానండి ముందు, అలాగే క్యారెట్, కరివేపాకు వేసేస్తున్నాను ముందు. ఇవంతా కూడా అసలు ఉల్లిపాయలు ఇంకా ఎక్కువ వేసుకొని ముందుగానే బ్రౌన్ ఆనియన్స్ లాగా వేయించేసుకొని కూడా చేసుకోవచ్చండి. ఇవి చక్కగా వేయించేసేస్తాం. మనం రైసులు విడిగా చేసుకోకుండా ఆకుకూరతో పాటు చేసేసుకుంటే ఆకుకూరలో ఉండే బెనిఫిట్స్ వస్తుందండి, మనం పులావులు తిన్న ఆనందము కలుగుతుంది అన్నమాట. విడిగానే సరే గోంగూర పచ్చడితో మనం పులావు తింటాం కదా వేసుకుని, ఇప్పుడు దీంతో అంత శ్రమ లేకుండా ఇది చక్కగా ఇలాగే వేసేసుకొని తినేసేయచ్చు. ఇవన్నీ వేగినాయి. ఇప్పుడు టమోటా ముక్కలు వేసేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి టమోటా, లేకుంటే లేదండి. నాకే ప్రతి దానిలో టమోటా ఒకటి వేసి అలవాటు ఉంటుంది, అందుకని కూరల్లోనైనా పప్పుల్లోనైనా ఇలా రైసుల్లో కూడా వేస్తుంటారు. ఇప్పుడు ఇవి వేగిపోయినాక గోంగూర కూడా దీనిలో దానిలో పెట్టేస్తున్నాను. గోంగూర అంటే భలే త్వరగా ఉడికిపోతుంది అనమాట. ఇది మందులో మా చెట్టు గోంగూర అండి. మనం పప్పు బియ్యం తీసుకున్నాము, దానికి ఏడు కప్పుల నీళ్లు. ఇదంతా చూడండి ఎలా మగ్గిపోయిందో. అందులో గోంగూర మన తోటలో అనేసరికండి తాజాగా ఉంటది, ఊరికే మగ్గిపోతుందండి. ఇందులో ఈ ఈ పులిహోర ఈ పలావ్ అయితే పుల్ల పుల్లగా భలే ఉంటదండి. మామూలుగా మనము పాలకూరతో చేసుకోవచ్చు, మెంతి కూరతో చేసుకోవచ్చు, చుక్క కూరతో చేసుకోవచ్చు, ఏ ఆకుకూరలు మనకు దొరికితే ఆకుకూరలు అన్నింటిలో చేసుకోవచ్చండి. ఇప్పుడు చక్కగా దీనిలో నేను వాటర్ కప్పుకు రెండు కప్పులు లాగా నీళ్లు పోసేస్తున్నాను. అది వేగింది అనుకున్నాక కప్పుకు రెండు కప్పులు నీళ్లు పోసేసేసుకో. ఇది మరుగు రానిచ్చేసేయాలండి. సరిపడా ఉప్పు వేసేసుకుందాం. రైస్కు సరిపడా ఉప్పు, అలాగే కొంచెం పసుపు వేస్తున్నాను నేను. ధనియాల పొడి ఒక అర స్పూన్ అండి. అన్ని మనకి ఆల్రెడీ దానిలో వేసాం కానీ ధనియాలు జీలకర్ర పడలేదు కదా, జీలకర్ర పొడి వేసేసుకుని బాగా కలిపేసేసుకుందాం.
కలిపేసేసి తెర్లు వచ్చిన దాకా మూత పెట్టుకుందామండి. తెర్లినాకే బియ్యం వేసుకోవాలి, బాగా అది అంతలో ఉడికిపోతుంది అండి. చక్కగా తెర్లు వచ్చేసింది. తెర్లు వచ్చినప్పుడు మనం బియ్యాన్ని కూడా వేసేసుకుందాం. చక్కగా మామూలు బియ్యంతో వేసానండి, మనం కావాలంటే బాస్మతి బియ్యం అయినా వేసుకోవచ్చు. ఇక మనం కుక్కర్ మూత పెట్టేసేసి మూడు విజిల్స్ వచ్చినాయంటే రైస్ రెడీ అయిపోతుంది. ఇదండి రెడీ అయిపోయింది. ఎంచక్క వేడి వేడిగా పొడి పొడిగానే వచ్చేసింది అన్నం అంతా. చక్కగా ఆకుకూర అంతా కూడా ఉడికిపోయిందండి. ఇక సర్వింగ్ ప్లేట్లో వేసేసుకుందాం. చక్కగా గోంగూర పులిహోర, గోంగూర పులావ్ రెడీ అండి. చక్కగా ఇలా మనం దీన్ని ఇక మన కూరలతో కూడా ఏం పని లేదండి, మసాలా కర్రీలు ఏం చేసుకోక్కర్లేదు. కొంచెం పెరుగు పులుసు చేసుకున్నాము అంటే ఏం చక్కగా తినేసేయచ్చు. చూసారు కదా, మీరు ఇలా సింపుల్గా గోంగూర తెచ్చుకున్నప్పుడు ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే ఇలాంటి సింపుల్ హెల్తీ రెసిపీస్ అన్నీ చూడొచ్చండి. చూసారు కదండి, సింపుల్గా వెరైటీగా మనం గోంగూరతో కూడా ఎలా చేసుకోవచ్చో. ఇలాంటి వెరైటీ వంటలు మన ఛానల్లో చాలా ఉంటాయండి. గోంగూరతోటే కాదు, అనేక రకాల ఆకుకూరలతో కూడా చేశాను. మునగాకుతోటి, పాల పాలకూరతోటి, తోటకూరతోటి, ఇలా అన్ని మనకి ఏది దొరికితే అవన్నీ ఆకుకూరలతో కూడా ఇలా పలావ్ చేసుకోవచ్చు. ఈ పలావ్ వల్ల ఏంటంటే మనకి విటమిన్స్తో పాటు మినరల్స్, అలాగే ప్రోటీన్స్, కూరగాయల్లో ఉండేటువంటి విటమిన్స్, ఆకుకూరల్లో ఉండేవన్నీ ఫైబర్ అవన్నీ వస్తాయండి. ఇలాంటి తప్పనిసరిగా మీరు ఒకసారి ట్రై చేస్తారు కదా. ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. Bye friends.